Praise the Lord. మనం మనుషుల ఎదుట ఏ విధంగా ఉన్నాం అనేది ముఖ్యం కాదు, కానీ దేవుని ఎదుట మన ప్రవర్తన ఎలా ఉందనేది చాలా ప్రాముఖ్యమైనది. రెండో దిన వృత్తాంతాలు 16:9లో యథార్థ హృదయం గల వారిని బలపరచుటకై యెహోవా కను దృష్టి లోకమంతటా సంచారం చేయుచున్నది. అంటే లోకంలో ఎవరు యథార్థవంతులు అనేది ఆయన కనిపెడుతున్నాడు. మనం ప్రార్థన చేస్తాం, బైబిల్ చదువుతాం, ఆరాధిస్తాం, కానీ మన హృదయం దేవుని ఎదుట ఏ విధంగా ఉంది అనేది మన ప్రవర్తనను నిర్ణయిస్తుంది. దావీదు అంటారు, నన్ను పరిశోధించి నా హృదయమును తెలుసుకొనుము. ఎందుకంటున్నారు? దేవుని ఎదుట నటనకు చోటు లేదు. మనుషుల ముందు మనం నీతిమంతులు కనిపించవచ్చు, కానీ దేవుని ఎదుట ముసుగు వేసుకోవడం అనేది చాలా అసాధ్యం. హెబ్రీ 4:13లో ఆయన దృష్టికి కనపడని సృష్టియు ఏదియూ లేదు. అంటే పరిసయ్యులు ఇక్కడ బయటికి చాలా పవిత్రులుగా కనిపించారు, కానీ యేసుప్రభు వారితో ఏమన్నారు? మీరు బయటికి తెల్లని సమాధుల వలె ఉన్నప్పటికీ లోపల మృతుల ఎముకలతో నిండి ఉన్నారు. అంటే దేవుని దగ్గర నటనకు, వేషధారణకు చోటు లేదు. భయభక్తి లేని జీవితం దేవుని సమీపానికి అడ్డంకం. ఎందుకంటే ఈ రోజులో మనలో దేవుని భయం తగ్గిపోతుంది, మనుషుల భయం పెరుగుతుంది. దేవుని ప్రేమిస్తున్నామని మనం చెప్తూనే ఉంటాం, కానీ ఆయన మాటలను, ఆయన ఆజ్ఞలను, ఆయన వాక్యాన్ని అనుసరించం. లూకా 6:46లో నేను చెప్పు మాటల ప్రకారం మీరు చేయక ప్రభువా ప్రభువా అని నన్ను పిలుచుట ఎందుకు అని దేవుడు అంటున్నారు. దేవుడికి భయపడేవాడు వాక్యానుసారమైన జీవితం జీవిస్తారు. దేవుని ఎదుట భయభక్తి అంటే మనం తీసుకునే నిర్ణయాల్లో ఇది దేవుని చిత్తమా, ఇది దేవునికి ఇష్టమా కాదా అనేది కనిపెట్టుటే భయభక్తి కలిగిన జీవితం. దావీదు కూడా పాపం చేసిన దేవుడు అతన్ని విడిచిపెట్టలేదు. ఎందుకంటే దావీదు ఒప్పుకున్నాడు. ఒప్పుకొని విరిగి నలిగిన హృదయంని దేవుడికి అర్పించాడు. దేవుడు క్షమించాడు. అతని ప్రవర్తన మార్చుకున్నాడు. అప్పుడు ఆశీర్వదించబడ్డాడు. అదేవిధంగా విధేయత లేకపోతే ఆరాధన వ్యర్థమే. మనం ఆరాధిస్తాం, చేతులెత్తి ప్రార్థనలో, ఆరాధనలో కన్నీటి ప్రార్థన చేస్తూ దేవుణ్ణి ఘనపరుస్తాం. దేవుని ఎదుట ఆ విధేయత లేకపోతే మనలో ప్రవర్తన అనేది అసంపూర్ణం. మొదటి సమూయేలు 15:22లో బలులు అర్పించుట కంటే ఆజ్ఞను గైకొంటయో మాట వినుట శ్రేష్టమని రాయబడి ఉంది. మరి సౌలు బలిని అర్పించాడు, కానీ విధేయుడిగా ఉండలేకపోయాడు. దాని ఫలితమే సౌలు జీవితంలో దేవుని అనుగ్రహాన్ని కోల్పోయాడు. అతని జీవితం ఒక రకంగా మార్చబడింది.
దేవుని ఎదుట మన ప్రవర్తన మనుషుల పట్ల మనం ప్రవర్తించే విధానంలో కనిపించాలి. దేవుని ప్రేమిస్తున్నామని చెప్తూనే మనుషులను ద్వేషించడం, అసహించుకోవడం అది అబద్ధమైన ఆత్మీయత. యోహాను 4:20లో కూడా మొదటి యోహాను, తాను చూచిన తన సహోదరుని ప్రేమింపని వాడు తాను చూడని దేవుని ప్రేమింపలేడని వాక్యం సెలవిస్తుంది. మరి దేవుని ఎదుట మన ప్రవర్తన అనేది ఒక రోజు, ఒక నెలకు, సంవత్సరానికో కాదు. ప్రతినిత్యము మనం జీవించే జీవిత విధానమే దేవుని ఎదుట మన ప్రవర్తనగా మార్చబడాలి. మన మాటల్లో, మన ఆలోచనలో, మనం ఒంటరిగా ఉన్న వేళల్లో కూడా మన ప్రవర్తన అనేది ఆయనకి ఇష్టానుసారంగా ఉండాలి. ప్రభువా, నేను జీవిస్తున్న జీవితాన్ని గమనించు, ఏ విధంగా జీవించాలో కూడా తెలియచేయండి, నాకు నేర్పండి అని మనం ప్రార్థించుకోవాలి. మన హృదయాన్ని ఆయన్ని సంతోషపరిచే జీవితంగా మార్చుకొని మన ప్రవర్తన ద్వారా ఆయన మహిమపరచబడేటట్లు జీవించగలిగితే దేవుడు మనల్ని ఉన్నతమైన స్థానంలో నిలబెడతాడు. ఆమేన్.